అమ్మ ప్రేమ వెలకట్టలేనిది, ఆ మమకారం కొలవలేనిది. మాతృత్వపు మాధుర్యం, గొప్పతనం ఎంత వర్ణించినా ఇంకా మిగిలే ఉంటుంది. అందుకే అమ్మపై వచ్చే ఏ పాటైనా ప్రతి మనిషి మనస్సును తాకుతుంది. అలాంటి అమ్మ పాటే పాడి యూట్యూబ్లో ట్రెండింగ్లోకి వచ్చిందా అమ్మాయి. తొలి పాటతోనే కోట్లాది మంది హృదయాలను తాకింది తన గాత్ర మాధుర్యం. విలక్షణమైన గాత్రంతో తెలుగు ప్రేక్షకులను ఓలలాడించిన సింగర్ జాహ్నవి ప్రస్థానమిది.
అమ్మపాడే జోలపాట అమృతానికన్నా తీయనంటూ తొలిపాటతోనే సామాజిక మాధ్యమాలను ఊపేస్తోంది ఈ అమ్మాయి. తెలుగు మాట్లాడటం రాకున్నా తేనెలూరే గాత్రంతో తక్కువ సమయంలోనే కోట్లాది మంది అభిమానం సొంతం చేసుకుంది. అర్థవంతంగా శ్రవణానందంగా సాగే మిట్టపల్లి సురేందర్ సాహిత్యాన్ని తన గొంతుకలో పలికించి అద్భుత గీతంగా మలిచింది. అమ్మ పాటల్లో మరో అద్భుత పాటగా సంగీత ప్రియుల ప్రశంసలు అందుకుంటూ సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది ఈ అమ్మ పాట. తెలుగు మూలాలున్న జాహ్నవి ఎర్రం ముంబైలో పుట్టి పెరిగింది. తండ్రి చార్టర్డ్ అకౌంటెంట్, తల్లి గృహిణి. తొమ్మిదవ తరగతి నుంచే పాటలు పాడటం అంటే ఇష్టం. అది గ్రహించిన కుటుంబ సభ్యులు జాహ్నవిని ముంబైలో ప్రఖ్యాత గాయకులు గులాబ్ ముస్తఫా ఖాన్ సాబ్ వద్ద చేర్పించారు. సోను నిగమ్, హరిహరన్ లాంటి గొప్ప గాయని గాయకులను అందించిన గులాం ముస్తఫా ఖాన్ బృందంలో హిందుస్థానీ సంగీతం నేర్చుకోవడం మొదలుపెట్టింది జాహ్నవి. తరచూ నచ్చిన పాటలు పాడుతూ ఇన్స్టా, యూట్యూబ్లలో ఆయా వీడియోలను పోస్ట్ చేస్తూ ఉండేది. ఒకరోజు ఇన్స్టా వీడియోను రచయిత మిట్టపల్లి సురేందర్కు పంపించింది జాహ్నవి. ఆ గాత్రానికి ముగ్ధుడైన మిట్టపల్లి అమ్మపాట తనతో పాడిస్తే బాగుంటుందని భావించారు. జాహ్నవిని సంప్రదించి హైదరాబాద్కు ఆహ్వానించారు. నెల రోజుల పాటు రకరకాల తెలుగు పాటలు పాడించి పరీక్షించిన తర్వాత అమ్మ పాటను, అందులోని పదాల అర్థాలను ఆసాంతం వివరించి రఫ్ ట్యూన్తో సాధన చేయించారు. పాటపై, అందులోని పల్లవి చరణాలపై జాహ్నవి పట్టు సాధించాక అసలు పాటను రికార్డ్ చేయించామని అంటున్నారు మిట్టపల్లి.
Basically, I'm from Mumbai, so born and brought up Mumbai, and I'm currently under, uh, like, I learned from Ghulam Mustafa Khan Sahab, like my musical, all influences from him, and uh, I'm still under training with him. So yeah, it was actually through Instagram. Like I Uh, sent him an audio clip, so he listened to it and then he contacted me. Uh, this is the first attempt. Like I have my YouTube channel of my own, but I say commercially, industry wise, this is the first one.
ఇరవై ఏళ్ల కిందటే రచించిన అమ్మ పాటను ఇటీవలే జాహ్నవితో పాడించారు రచయిత మిట్టపల్లి సురేందర్. రెండు వేల ఇరవై నాలుగు మే ఐదున విడుదల చేసిన ఈ పాట ఇరవై ఐదు రోజుల్లోనే కోటికి పైగా వ్యూస్ సంపాదించుకుంది. మ్యూజిక్ వీడియోల్లో టాప్ టెన్లో ఒకటిగా నిలిచింది. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారం, ఐపీఎల్ జోరు కొనసాగుతున్న సమయంలో విడుదలైన ఈ పాట ఊహించని విధంగా కొన్ని రోజుల్లోనే కోట్ల మందికి చేరువైందని చెబుతోంది మిట్టపల్లి బృందం.
तो सर ने ऐसे काफ़ी सॉन्ग्स टेस्ट किए मुझसे, लाइक कौन सा अच्छा लगेगा in on my voice and all. तो काफ़ी सारे सॉन्ग्स ऐसे एक्सपीरियंस लाइक एक्सपेरिमेंट किया था. Then finally this song came, then we got through it. Uh, it was a very different concept. Like uh, before, no one has made such a different song, like folk wise, I feel, like Western folk, like quite a new concept. So it was interesting to sing, it was interesting to shoot the video as well. So yeah, very unexpected, all this outcome of the song, it is very unexpected. So no one expected like this much success for the song. Just reached to all the mothers. So the mothers are very happy. We are we, we are very happy. हाँ, अदर लैंग्वेजेस मतलब ये सॉन्ग टोटल अभी फोर लैंग्वेजेस ऑलरेडी रिकॉर्ड हो चुका है. Fifth language is on the way, that is कौन सा, कन्नड़ा ना, मलयालम मलयालम.
తన తొలి పాటకే ఈ స్థాయిలో ఆదరణ లభించడం పట్టరాని ఆనందాన్ని కలిగిస్తోందని అంటోంది జాహ్నవి. చిన్నప్పుడు సినిమాల్లో పాటలు పాడాలన్న తన కల అమ్మ పాట పాడాక దక్కిందని, ఇది జీవితంలో మరిచిపోలేనని చెబుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎందరో సంగీత ప్రియుల నుంచి తమ బృందానికి ప్రశంసలు దక్కాయని హర్షం వ్యక్తం చేస్తోంది.
Amma Pade Jola Pata అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నింగిని తాకే మేడలకి పునాది రాయమ్మ, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయమ్మమ్మ, చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మ, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మ, అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవిని. लाइक मिट्टपल्ली सर ने ये गाना ट्वेंटी इयर्स बैक लिखा था, बट इतने टाइम में वो गाना बाहर नहीं आया, किसी से कुछ नहीं हुआ, like nothing. And after twenty years आज वो गाना लाइक मैंने गाया and it's such a big success. Like basically मेरे नसीब में था वो गाना गाना So that was like a biggest compliment for me. Childhood say I was like, uh, I wanna sing in films, I wanna do playback singing. So it was very like dream come true from this song. So yeah, I mean, uh, hopefully I'll get opportunities to sing in the industry. Hopefully, yeah.
తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లోనూ ఈ పాటను ఆలపించింది జాహ్నవి. త్వరలోనే ఒక్కొక్కటిగా విడుదల చేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది మిట్టపల్లి బృందం. తాను రచించిన మరికొన్ని పాటలను జాహ్నవితో పాడించేందుకు సన్నాహాలు మొదలుపెట్టారు మిట్టపల్లి సురేందర్.
ఇన్స్టాలో పరిచయం అయినా ఏమనుకున్నామంటే ఒకసారి ట్రై చేసి చూద్దాం ఏమవుతుంది, కొత్త ఎక్స్పెరిమెంట్ చేసినట్టు ఉంటుంది, వాయిస్ బాగున్నది, ప్లస్ తెలుగు రాని అమ్మాయి చేత పాడిస్తున్నట్టు ఒక క్రేజ్ ఉంటుంది అనుకున్నది వర్కౌట్ అయింది. ఫస్ట్ టైం పాట పాడిస్తున్నప్పుడు క్యూ ట్రాక్ నేను పాడిస్తా, ఆ క్యూ ట్రాక్ను వింటూ పాడాలి. పాడుతున్నప్పుడు నేను నేను ఏం చెప్పినాను, నాకు ఒకటే పాట గుర్తున్నది, మీ అమ్మను ఊహించుకొని పాడుకో, నువ్వు అమ్మ అయితే నీ బిడ్డకి ఎట్లా పాడుతావు ఊహించుకొని పాడుకో అని చెప్పినాను. అట్లే పాడింది ఆమె. ఒకసారి కాదు, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పాడింది. బాగా హార్డ్ వర్క్ చేసింది. ప్రొనౌన్సియేషన్లో చిన్న చిన్న తేడాలు ఉంటాయి, వాటి కోసం హోంవర్క్ చేసింది అంతే. మేము పాట పోద్ది అనుకునే వదిలినాం, హిట్ అవుతుంది అనుకోలేదు. మాకెవ్వరికి హోప్స్ లేవు, ఈవెన్ దో జాను కూడా లేదు, ఆమె కూడా లేదు. మేము అందరం ఫిక్స్ అయ్యి రిలీజ్ చేద్దాం, ఏం జరుగుతుంది చూద్దాం, అయితే అయితే పాపులర్ అయితే, లేకపోతే పోద్ది, ఓ ఎక్స్పీరియన్స్ అవుతుందని వదిలినాం. కానీ ఇంత హ్యూజ్ హిట్ అవుతుంది, ఇంత ఆదరణ పొందుతుంది, ఎక్కడ విని ఇదే పాట.
కష్టపడితే ఏదీ వృధా పోదంటోన్న జాహ్నవి ఇన్స్టా వేదికగా తన ప్రతిభను చాటుకుని అవకాశం అందిపుచ్చుకుంది. ఒక్క పాటతోనే కోట్లాది మంది సంగీత ప్రియుల హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. అమ్మ పాట ఘన విజయం సాధించడంతో నేపథ్య గాయనిగా అవకాశాలు వెతుక్కుంటూ వస్తున్నాయి. భాషతో సంబంధం లేకుండా మంచి గాయనిగా పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షిస్తోంది జాహ్నవి.